నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. 5 ఏళ్ల తర్వాత ప్రధాని నరేంద్ర మోదీ చైనాకు వెళ్లనున్నారు. ఈ నెల 31న జరిగే షాంఘై సహకార సంస్థ శిఖరాగ్ర సమావేశంలో పాల్గొననున్నారు. ఈ సందర్భంగా చైనా అధ్యక్షుడు జిన్పింగ్, రష్యా అధ్యక్షుడు పుతిన్లతో ప్రధాని మోదీ భేటీ అయ్యే అవకాశం ఉంది. తూర్పు లడక్, ఇండో పసిఫిక్ ప్రాంతాల్లో సరిహద్దు వివాదాలపై భారత్ చైనా మధ్య ఉద్రిక్తతలు పూర్తిగా సద్దుమణిగి ప్రస్తుత తరుణంలో ప్రధాని పర్యటన ఆసక్తిగా మారింది. ఇరు దేశాల మధ్య సరిహద్దు వివాదాలు, ఉద్రిక్తతలు, దలైలామా వారసుని ఎంపిక వ్యవహారం, వాణిజ్యం, విమానాల పునరుద్ధరణ నేపథ్యంలో ఈ పర్యటనకు ప్రాధాన్యత ఏర్పడింది. ప్రధాని నరేంద్ర మోదీ చైనా పర్యటన ఖరారైపోయింది. ఇక్కడ ఈ నెల 31 నుంచి ప్రారంభమయ్యే షాంఘై సహకార సంస్థ శిఖరాగ్ర సదస్సుకు హాజరు కానున్నారు. 29న మోదీ జపాన్కు బయలుదేరతారు. ఆ తర్వాత చైనాలోని టియాన్జిన్లో జరిగే షాంఘై సదస్సుకు వెళ్తారు. భారత్ చైనా మధ్య దౌత్య సంబంధాలు ఏర్పడి ఈ ఏడాదితో 75 ఏళ్లు పూర్తవుతుంది. ఈ నేపథ్యంలో మోదీ చైనా పర్యటనకు వెళ్లడం ప్రాధాన్యతను సంతరించుకుంది. తూర్పు లడఖ్లోని గాల్వాన్లో ఇరు దేశాల సైనికుల మధ్య ఘర్షణతో స్తంభించిన భారత్ చైనా దౌత్య సంబంధాల పునరుద్ధరణకు ప్రయత్నాలు జరుగుతున్న తరుణంలో ఈ కీలక పరిణామం చోటు చేసుకుంది. 2020 జూన్లో జరిగిన భారత్ చైనా జవాన్ల భీకర ఘర్షణ తర్వాత మోదీ చైనాకు వెళ్తుండడం ఇదే మొదటిసారి కావడం విశేషం. ఆయన చివరిసారిగా 2019లో చైనాలో పర్యటించారు. ప్రధాని మోదీ 2015 నుంచి ఇప్పటి వరకు 5 సార్లు చైనాలో పర్యటించారు. ప్రధాని మోదీ చైనా పర్యటన దౌత్యపరంగా కీలకమైన ముందడుగు అవుతుందని అంచనా వేస్తున్నారు. తియాంజిన్ నగరంలో ఆగస్టు 31, సెప్టెంబర్ 1వ తేదీల్లో జరిగే షాంఘై సహకార సంస్థ శిఖరాగ్ర సదస్సులో చైనా అధ్యక్షుని షీ జిన్పింగ్ తో పాటు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, ఇతర దేశాధినేతలు పాల్గొంటారని భావిస్తున్నారు. జిన్పింగ్ తో ప్రధాని మోదీ ద్వైపాక్షిక చర్చలు జరిపే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఈ నేతలిద్దరూ గత ఏడాది అక్టోబర్లో రష్యాలో కజన్లో జరిగిన బ్రిక్స్ సదస్సు సందర్భంగా ముఖాముఖి సమావేశమైన సంగతి తెలిసిందే. ఈ కీలక భేటీ తర్వాతే ఇరు దేశాల మధ్య సంబంధాలు పూర్తి స్థితికి తీసుకురావాలని నిర్ణయించారు. ఇరు దేశాల మధ్య సరిహద్దు వివాదాలు, ఉద్రిక్తతలు, దలైలామా వారసుని ఎంపిక వ్యవహారం, వాణిజ్యం, వీసాలు, విమానాల పునరుద్ధరణ నేపథ్యంలో ప్రధాని మోదీ చైనా పర్యటనకు ప్రాధాన్యత ఏర్పడింది. మరోవైపు అధికారిక ప్రకటన లేనప్పటికీ ప్రధాని మోదీ చైనా అధ్యక్షుడు జిన్పింగ్, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ మధ్య ఈ శిఖరాగ్ర సమావేశం చర్చల సందర్భంగా జరగనున్నాయి. ఇటీవలే భారత విదేశాంగ మంత్రి జయశంకర్ షాంఘై సహకార సంస్థ విదేశాంగ మంత్రుల సదస్సు కోసం చైనాలో పర్యటించారు. ఈ సందర్భంగా చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ ను మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. ఆ దేశ ఉపాధ్యక్షుడు హన్జింగ్, విదేశాంగ మంత్రి వాంగియతో కూడా విడిగా భేటీ అయ్యారు జయశంకర్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇరు దేశాల మధ్య దూరదృష్టితో ఆలోచించి ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. విభేదాలు ఎప్పుడూ వివాదాలు సంఘర్షణకు మారకూడదని సూచించారు. ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో ద్వైపాక్షిక సంబంధాల విషయంలో గత 9 నెలల్లో కీలక పురోగతి సాధించామని, సరిహద్దు వెంబడి ఘర్షణ వాతావరణం లేకుండా చర్యలు తీసుకున్నామని గుర్తు చేశారు. 5 ఏళ్ల విరామం తర్వాత ప్రఖ్యాత మానస సరోవర్ యాత్ర పునఃప్రారంభమైనందుకు చైనాకు కృతజ్ఞతలు తెలిపారు జయశంకర్. అంతకు ముందు గత జూన్ నెలలో భారత రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ చైనాలోని క్విందాలోలో షాంఘై సహకార సంస్థ సభ్య దేశాల రక్షణ మంత్రిత్వ స్థాయి సదస్సులో పాల్గొన్నారు. సమావేశం అనంతరం రూపొందించిన జాయింట్ డాక్యుమెంట్లో పహల్గాం ప్రస్తావన లేకపోవడంతో ఆ పత్రంపై సంతకం చేసేందుకు నిరాకరించారు. ఉగ్రవాద అంశంపై సదస్సులో భిన్నాభిప్రాయాలు రావడంతో సమావేశం అనంతరం రక్షణ మంత్రుల సంయుక్త ప్రకటనను ఆర్గనైజేషన్ రద్దు చేసింది. కొన్ని దేశాలు సీమాంతర ఉగ్రవాద విధానాన్ని సాధనంగా వాడుకుంటున్నాయని పాకిస్తాన్ని ఉద్దేశించి విమర్శలు చేశారు రాజ్నాథ్. తమ స్వార్థ ప్రయోజనాల కోసం ఉగ్రవాదులను పెంచి పోషించే దేశాలు అందుకు తగ్గ పరిణామాలు ఎదుర్కోక తప్పవన్నారు. శాంతి, ఉగ్రవాదం ఎప్పటికీ కలిసి ఉండలేవని స్పష్టం చేశారు. ఇరుగు పొరుగున్న సమస్యలు రావడం సహజం. అందున చైనా వంటి దేశం పొరుగున ఉంటే ఇవి మరింత క్లిష్టం కావడం, అవి ఘర్షణలుగా రూపాంతరం చెందడంలో ఆశ్చర్యం లేదు. సరిహద్దుల్లో ఎవరి భూభాగం ఎంతవరకు ఉందన్న అంశంలో మాత్రమే కాదు, పాకిస్తాన్తో మనకు సమస్య తలెత్తినప్పుడల్లా ఆ దేశాన్ని నెత్తిన పెట్టుకోవడం చైనాకు అలవాటైంది. పహల్గాం ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్కు చైనా మద్దతుగా నిలిచింది. చైనా వ్యవహార శైలితో కొన్ని ఇబ్బందులు ఉన్నా ఇరు దేశాల మధ్య సంబంధాలు కొంత మెరుగయ్యాయని చెప్పొచ్చు. డెమ్చోక్, డెసాంగ్ సరిహద్దులోని సైన్యాలను వెనక్కి పిలవాలని ఇరు దేశాలు నిర్ణయించడంతో పరిస్థితుల్లో గణనీయంగా మార్పొచ్చింది. 5 ఏళ్ల జాప్యం తర్వాతైనా ఈ పరిణామం చోటు చేసుకోవడం హర్షణీయం. దలైలామా వారసుడి నిర్ణయం తమ అంతర్గత వ్యవహారాలంటూ చైనా వాదిస్తోంది. ఇక ఇరు దేశాల మధ్య సంబంధాలు మెరుగుపడటం, అభివృద్ధి చెందడం అంత సులభంగా సాధ్యం పడలేదు. జాగ్రత్తగా వ్యవహరించి దీన్ని సుస్థిరపరచుకోవాల్సిన అవసరం ఉన్నదని చైనా ఉపాధ్యక్షుడు హాన్జెంగ్ అన్నారు. మరోవైపు గతంలో ఏర్పాటై ప్రస్తుతం స్తబ్దుగా ఉన్న రష్యా, ఇండియా, చైనా త్రైపాక్షిక కూటమిని పునరుద్ధరించాలన్న రష్యా ప్రతిపాదనకు చైనా సానుకూలంగా స్పందించింది. ఈ కూటమి 3 దేశాల ప్రయోజనాలకే కాకుండా ప్రపంచ సుస్థిరతకు తోడ్పడుతుందని పేర్కొంది. ఆర్ఐసిని పునరుద్ధరించడంపై చైనా, భారత్లతో సంప్రదింపులు జరుపుతున్నామని రష్యా విదేశాంగ శాఖ ఉప మంత్రి ఆండ్రీ రుడెంకో పేర్కొన్న నేపథ్యంలో చైనా విదేశాంగ శాఖ ప్రతినిధి స్పందించాలని కోరారు. తాము అందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు. ఆర్ఐసి సంబంధిత చర్చలు కరోనా కాలంలో నెమ్మదించగా 2020లో లడఖ్లో చైనా భారత్ల మధ్య తలెత్తిన సైనిక ఘర్షణలతో పూర్తిగా నిలిచిపోయాయి. అయితే ఈ కూటమి మీద భారత్ పెద్దగా స్పందించలేదు. ఏదేమైనా కానీ చైనాలో ప్రధాని మోదీ పర్యటించడం అమెరికాకు పెద్ద షాక్గా మారబోతోంది అనే విషయం మాత్రం చర్చనీయాంశంగా మారింది. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, ప్రతిరోజులాగే చెప్తున్నాం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R voice, R voice political ఇవి రెండు మన ఛానల్సేనండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అండ్ లైక్ చేయడం, షేర్ చేయడం ద్వారా మన వీడియోస్ వైరల్గా మారి వ్యూవర్షిప్ ఎక్కువగా రావడం ద్వారా మనం ఆర్థికంగా సస్టైన్ అవ్వడానికి కూడా కారణమవుతుంది. అలాగే బ్రేక్ ఈవెన్కి చేరుకునేదాకా ఈ ఛానల్ని ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సహాయాన్ని అందిస్తూ ఆర్థికంగా సపోర్ట్ చేయడానికి సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.